నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Chilli paneer ఇలా చేస్తే రెస్టారెంట్లో తిన్నట్టుంటుందండి. క్విక్ అండ్ ఈజీ చిల్లీ పన్నీర్ని ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు వందల గ్రాముల పన్నీర్ని ఈ మందంలో కట్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ కారము, అలాగే కొంచెం సాల్ట్, ముందుగానే ఒక చిన్న కప్పు పాలల్లో ఫుడ్ కలర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఆ ఫుడ్ కలర్ పాలని పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత paneer ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. మీడియం మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి, వెంటనే కదపకండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ వేస్తున్నానండి. వెంటనే కదపకూడదు, మీడియం మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చిల్లీ పన్నీర్కి క్యూబ్స్లా కట్ చేసుకున్న క్యాప్సికము, అలాగే ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ వెనిగర్, రెండు స్పూన్ల సోయా సాస్, ఒక స్పూన్ టమాటా సాస్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని paneer ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యూబ్స్లా కట్ చేసుకున్న క్యాప్సికము, ఆనియన్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటా సాస్ కూడా వేసుకొని కలుపుకొని ఒక చిన్న కప్పు వాటర్ కూడా వేసుకొని paneer ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chilli paneer రెడీ. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూడగానే తినాలనిపిస్తుంది కదా. అయితే మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.